ఈ చలికాలంలో వేడివేడిగా సూప్ లాగా ఏదైనా తాగాలి అనుకున్నా రైస్లోకి సూపీగా సెట్ అయ్యే విధంగా చాలా హెల్దీ రెసిపీ ఒకటి షేర్ చేస్తాను. అన్నం తక్కువగా వేసుకొని ఈ సూప్ అంతా బౌల్ నిండా పోసుకొని కలుపుకొని తింటూ ఉంటే గొంతుకి చాలా హాయిగా ఉంటుంది. ఎంత తిన్నా కూడా అస్సలు బోర్ కొట్టదు, టైం కూడా ఎక్కువగా తీసుకోదు. పిల్లల నుండి పెద్దవాళ్ళందరూ ఇష్టపడే ఉలవచారు నేను ఎలా రెడీ చేస్తానో చూపిస్తాను.
రండి.
ఉలవలను వేసుకొని ఒక రెండు మూడు సార్లు రాళ్ళేమీ లేకుండా శుభ్రంగా కడుక్కొని మీకు ఎంత సూప్ అయితే కావాలో అంత తగ్గట్టుగా క్వాంటిటీకి వాటర్ యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టేసి ఒక నాలుగు విజిల్ అయినా తీసుకో.
కోవాలి.
ఆవిరంతా పోయిన తర్వాత విజిల్ తీసేసి ఉలవలు మెత్తగా ఉడికాయ లేదా చూసుకోండి. తర్వాత ఇలా మెత్తగా ఉడికిన తర్వాత వాటర్ని మనం స్ట్రెయిన్ చేసుకోవాలి. ఈ స్ట్రెయిన్ చేసిన ఉలవల వాటర్తోనే మనము చారు ప్రిపేర్ చేసుకుంటాము. ఈ ఉడికిపోయిన ఉలవలో కొద్దిగా ఉప్పు, కారం, ఆయిల్ వేసి సన్నగా ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకొని కలుపుకొని తింటే చాలా బాగుంటాయి. ఇప్పుడు ఉడికిన ఉలవల నుండి రెండు స్పూన్ల ఉలవల్ని మెత్తగా స్మాష్ చేసి పక్కన పెట్టుకోండి. ఈ రసం కొద్దిగా వేడిగా ఉండగానే ఇందులోకి కొద్దిగా చింతపండును కూడా యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలిపేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఇప్పుడు వేరొక ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్, ఆవాలు, జీలకర్ర, కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లి రెబ్బలు, కొంచెం పచ్చిమిర్చి, పసుపు వేసి దోరగా ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులోకి గుప్పెడు ఉల్లికాడల్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఉలవల వాటర్లో చింతపండు వేసి నానబెట్టుకున్నాం కదా, చింతపండును మొత్తం పిసికేసి వాటర్ అంతా తీసేసిన తర్వాత ఇప్పుడు ఈ రసాన్ని డైరెక్ట్గా పోపులోకి వేసుకోవాలి. ఇంకాస్త వాటర్ కూడా యాడ్ చేసుకోండి. ఇందులోకి మనం ఇంతకుముందు ఉలవలు పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసి కొద్దిగా టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు, కారం, కొద్దిగా కొత్తిమీర తరుగు, కొంచెం కరివేపాకు, నచ్చితే ధనియాల పొడి కూడా వేసుకొని ఒక ఐదు పది నిమిషాలు మరిగించుకుంటే వేడి వేడి ఉలవచారు రెడీ అయిపోతుంది. ఈ చలికాలంలో చాలా హెల్త్కి చాలా మంచిదండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్గా అయిపోతుంది. రెండు మూడు రోజుల వరకైనా కూడా హ్యాపీగా తినొచ్చు. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో రెసిపీ నాకు కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.